వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మనమిప్పుడు ఇంతకుముందు భాగంలోని పంతొమ్మిది మరియు ఇరవై శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే న జాయతే మ్రియతే వా కదాశ్చిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. మనం ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, నాతో మీరు పలకండి. వేదా వినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. వేదావినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. మనం ఇప్పుడు ఇరవై ఒకటో శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. వేదావినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. వేదావినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. వేదావినాశినం నిత్యం యయేన మజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. మనమిప్పుడు ఇరవై ఒకటవ శ్లోకము యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు జనన మరణములు లేనిదనియు మార్పు లేనిదనియు తెలుసుకునిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు ఇరవై రెండవ శ్లోకం నేర్చుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మనము ఇరవై రెండవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మనమిప్పుడు ఇరవై రెండవ శ్లోకము యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. మానవుడు జీర్ణ వస్త్రములను త్యజించి నూతన వస్త్రములను ధరించినట్లు జీవాత్మ పాత శరీరమును విడిచి నూతన శరీరమును పొందును అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.